First ever factory outlet Mukunda Jewellers.
నమస్తే, welcome to iDream. ప్రతి సీజన్కి ఒక ఫ్రూట్ అనేది వస్తూనే ఉంటుంది. అయితే ఎండాకాలం వచ్చిందంటే చాలు చల్లటి పానీయాలు, జ్యూసులు, వాటరు, లస్సీలు తీసుకుంటూ ఉంటాం. కానీ ప్రత్యేకం ఏంటంటే ప్రతి ఎండాకాలము taati munjalu. ఈ తాటి ముంజల్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు. పల్లె ప్రాంతాల్లో అయితే మాత్రం వాళ్ళు ఫ్రీగా వస్తూ ఉంటాయి. విలేజ్లలో తాళ్ళలోకి వెళ్ళి పొలాల మధ్యలో కూర్చొని తింటూ ఉంటారు. కానీ హైదరాబాద్లో మాత్రం ప్రతి ఒక్కరు కొనుక్కొని తినాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పుడు మనము ఒక ఏరియాకి వచ్చినాము హైదరాబాద్లో. ఈ అన్న ప్రతి సంవత్సరం ఇక్కడే ఉండి అమ్ముతూ ఉంటాడు. ఎప్పటి నుంచి వస్తున్నాడు, అసలు ఈ తాటి ముంజల వల్ల ఎలాంటి ఆరోగ్యకర లాభాలు ఉంటాయో కూడా అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీరు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు అన్న taati munjalu?
మేము పది సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం.
అంటే అసలు జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు తాటి ముంజలను ఇష్టపడతారు.
అవును,
ఊళ్ళలోనేమో మనకు ఇటు విలువ తెలుసు, పోయి తాళాల్లో కూడా కూర్చొని తింటుంటాం. కానీ హైదరాబాద్లో ఏంటంటే కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా వీటి కోసమే వచ్చి బండి వేసుకొని వచ్చి మరి కొనుక్కొని తింటూ ఉంటారు. అసలు లాభం ఏంది అసలు దీని గురించి?
దీని గురించి ముంజలు ఎప్పుడు రావు, ఒక సీజన్ ఒక నెల వస్తాయి. దానివల్ల మంచిగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచి సల్వ. ముంజలు తింటే బాడీకి సల్వ, వీటిని తీసేస్తుంది మొత్తం. ఎప్పుడు మాడి పండ్ల లెక్క ఎప్పుడు పడితే అప్పుడు రావు, ఓన్లీ ఒకటే నెల వస్తాయి.
ఒక ఎండాకాలము ఒకటే నెల.
సంవత్సరాల్లో ఒక్క ఎండ కాలం ఒకటే నెల వస్తాయి. దీనివల్ల ఆరోగ్యానికి మంచిది.
ఇప్పుడు ఏంటంటే taati munjalu తింటే చలువ అని అంటున్నావు కదన్న, ఇప్పుడు మీరు ఇంత ఎండలో మీరు నిలబడి taati munjalu అమ్ముతున్నారు, మరి మీకు వేడి చేయట్లేదా? మీరేం చేస్తున్నారు? మీరు ఎట్లా?
మేము తింటేనే మేము ఇటు తింటూనే ఉంటాం ముంజలు. మేము తింటాం అప్పుడోసారి ఎప్పుడోసారి మేము తింటూనే ఉంటాం. పలిపోయినాయి అవి తింటూనే ఉంటాం, మేము తింటూనే ఉంటాం ముంజలు.
ఇప్పుడు ఈ నెల తర్వాత ఈ ముంజలు అంటే మళ్ళీ పనికి వస్తాయా లేకపోతే ఏం చేస్తారు వీటిని? ఇప్పుడు నెలలే వస్తాయి అంటున్నారు ఇవి.
ఈ నెల నెల వస్తుంది, తర్వాత ముదిరిపోతాయి. ముదిరిపోతాయి మళ్ళీ పా కాయలని పాత్ర పెడతారు, మట్టి పోసి పాత్ర పెడితే గేగులు అవుతాయి అవి.
ఓకే ఓకే, గేగులు కూడా వీటి ద్వారానే వస్తాయి అయితే.
ఇది గేగులు అంటే ఇది వీటి దాంట్లో వస్తాయి.
జనరల్గా మీరు ఇప్పుడు ఉదయం నుంచి అంటే ఎన్ని గంటలకు వచ్చి ఎక్కడి వరకు ఉంటారు? ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారు?
నైన్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఉంటాం లాస్ట్, అంతే. ఇంకా
ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అమ్ముకుంటున్నారు?
మేము నల్గొండ జిల్లా మునుగోడు మండలం చల్మెడ గ్రామం.
ఓకే ఓకే, అక్కడి నుంచి వస్తారు. ఎట్లా తీసుకొస్తారు? ట్రాన్స్పోర్ట్ ఎట్లా?
ట్రాన్స్పోర్ట్ ఒక ఆటోలు, ఆటో ట్రాన్స్పోర్ట్ తీసుకొస్తాం. కిరాయి రెండు వేలు ఉంటుంది కిరాయి.
ఓకే
ఒక ఇద్దరు కలిసి ఒక ఆటోలో వస్తాం.
ఓకే, అంటే ఆటో మీది కాదు, కిరాయికి తీసుకొని వస్తారు.
కిరాయి కిరాయి ఆటో
మరి ఇప్పుడు రోజుకు ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మిన వాటితోటి ఆటో కిరాయి మీకు లాభం ఇది కొంచెం ఎట్లా ఉంది?
మంచిగా ఉంది. ఒక ఆటో కిరాయి రెండు వేలు పోను, మనం ఇద్దరు వస్తే ఒక మూడు వేలు మిగులుతాయి. మనిషికి పదిహేను వందలకి మిగులుతాయి.
ఓకే, అంటే ఒక జాబ్ చేసుకుంటే ఎంత వస్తుందో మీకు కూడా మీ కష్టానికి తగ్గట్టు కూడా ఉంటుందన్నమాట. అయితే
ఓన్లీ సీజన్ వరకు ఉంటుంది, ఎప్పుడు ఉండదు.
అంటే ది ఇప్పుడు వీటిలో కూడా కొన్ని ముదిరినాయి అంటారు, కొన్ని లేతగా ఉన్నాయని అంటారు. అంటే ఎట్లా తెలుస్తుంది అన్న అవి?
అంటే మేము చూసుకొని తీసుకొస్తాం. ఇట్లా వంద రూపాయలు డజన్ మేడం.
ఇప్పుడు మీకు రెగ్యులర్ కస్టమర్లు కూడా వస్తుంటారు కదన్న, వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్లు ఇస్తుంటారా మీరు?
డిస్కౌంట్లు అంటే ఇంకా ఒక రెండు మూడు ముంజలు ఎక్కువనే వేస్తాం, రెండు ముంజలు ఎక్కువనే వేస్తాం.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా అమ్ముతున్నారు అన్న డజన్ ఎట్లా అమ్ముతున్నారు ఇప్పుడు?
డజన్ వంద రూపాయలు, ఓ రెండు మూడు ముంజలు ఎక్కువ ఇస్తున్నాం.
ఓకే.
ఫస్ట్లో స్టార్టింగ్లో వంద ఉండే.
ఇప్పుడు ముంజలు తింటే చలవ అంటారు కదా, ఎక్కువ తింటే ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? మోషన్స్ పెట్టడం అట్లా ఏమైనా ఉంటుందా?
ఎఫెక్ట్ ఏం కాదు, ముంజల వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఎంతైనా ఎన్నైనా తినొచ్చు.
ఎంతైనా తినొచ్చు. కళ్ళుకు ముంజలకు తేడా ఎట్లుంటుంది అన్న అసలు ఏంది ఇది?
కళ్ళకు ముంజలు తేడా అంటే అది కళ్ళకు కళ్ళ ఇది ముదిరిపోయినాక అది కళ్ళు వస్తుంది, దీనికే వస్తుంది.
అచ్చా. ఇప్పుడు ముదిరిన ముంజలు ఇప్పుడు మన గేగులు అయితే అని అంటారు కదా, ఇప్పుడు అంటే గేగుల్ని కూడా మళ్ళీ సపరేట్ చేసి మళ్ళీ మీరే అమ్ముతారా లేకపోతే అవి వదిలేస్తారా అట్లా?
ఏగులు మేము ఇంత దూరం ఏం తీసుకురాం, అది సరిపోదు. కిరాయి కిరాయి అంతా అంతగానో ఏం రావు. అక్కడనే మామూలు వేసుకుంటాం, మా వరకు తింటానికి వేసుకుంటాం అంతే.
అంతే, మీ వరకే.
గేగులు అమ్మం.
ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత అవుతుంది అన్న బిజినెస్ జనరల్గా ఎంత అవుతుంది?
ఏంటంటే ఒక మూడు నాలుగు వేలు అవుతుంది.
ఓకే.
ఓ ఇద్దరు వస్తే ఆరు వేలు అవుతుంది. అటు ఇటు ఖర్చులు పోయి మనిషికి రెండు వేలు పదిహేను వందలు మిగులుతాయి.
అంటే ఓకే పర్లేదు అన్నట్టుగానే ఉంది అయితే.
ఈ నెల వరకు అయితే మంచిగా ఉంటుంది.
మళ్ళీ దీని తర్వాత ఏం చేస్తారన్న మీరు మళ్ళీ?
దీని తర్వాత వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేస్తాం.
ఓకే. ప్రతి సమ్మర్ మాత్రం హైదరాబాద్ ముంజలు తీసుకొని వస్తారు.
హైదరాబాద్ ఖచ్చితంగా ముంజలు తీసుకొని వస్తాం.
అంటే ఎవరు ముంజలు వాళ్ళే తీసుకొని వస్తారా లేకపోతే వేరే వాళ్ళ కాడ కొనుక్కొని తీసుకొచ్చి ఇట్లా అమ్మడం అట్లా ఏమైనా చేస్తుంటారా?
లేదు ఆడ తాళ్ళని కొంటాం, కొన్ని మాయ ఉంటాయి అని ఎన్ని రోజులు రా, మా వారం రోజులు వస్తాయి.
ఓకే ఓకే.
వేరే వాళ్ళ తాళం కొని మేము వేసుకొని వస్తాం.
ఓన్లీ మీ వరకు అయితేనేమో సరిపోవు, ఇంకా వేరే వాళ్ళే కూడా కొన్ని కొనుక్కొని తీసుకొని వస్తారు అనమాట.
సరిపోతుంది. అవును.
ఓకే. అయితే ఈ ముంజలు ఎంత చలువ ఉందో ఆరోగ్యం కూడా అంతే ఉంటుందని చెప్పేసి అన్న చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు, ఎందుకంటే వేడిని బాడీలో ఉన్న వేడిని తీసేయడం జరుగుతుంది. కళ్ళు రావడం ఎప్పుడైతే మానేస్తుందో ముంజలుగా తయారైతే ఆ ముంజలు తీసుకొని వస్తాము. లేత ముంజలు తిన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు, శరీరంలో ఉన్న వేడిని కొట్టేయడం జరుగుతుంది. ఎంత ఎక్కువ తిన్నా కూడా ఎలాంటి నష్టం అయితే ఏం జరగదు. మేము కూడా ఎండలో ఉండి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇవి అమ్ముకునేంత వరకు ఎండలో నిలబడి మేము ఇవన్నీ అమ్ముకుంటూ ఉంటాం కాబట్టి మాకు కూడా వేడి అనేది శరీరంలో కొంచెం ఈ ఎండ దెబ్బకు వేడి అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి మేము కూడా తింటూనే ఉంటాం, వేడిని కొంచెం చల్లబరుచుకుంటాం, శరీరాన్ని కూల్ చేసుకుంటామని అన్న చెప్పడం జరుగుతుంది.